Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనమైతే కర్నూలు మరియు ఆదోని, అదేవిధంగా ఎమ్మిగనూరు మార్కెట్ మరియు అదేవిధంగా వరంగల్, ఖమ్మం వ్యవసాయ మార్కెట్లోని అన్ని రకాల పంట ధరలు తెలుసుకున్నాం. సో రోజు రోజుకైతే ఏ ధరలు పెరుగుతూ వస్తున్నాయి, మంచి విషయమే. సో తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి దయచేసి. సో ముందుగా మనమైతే కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు కనిష్ట ధర 5,712 రూపాయలు ఉన్నది. మరి క్వింటల్ గరిష్టంగా అయితే 9,569 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర 5,769, మరి క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు అయితే 6,082 రూపాయలు ఉన్నది. అదేవిధంగా వాము చూసుకుంటే కనిష్ట ధర 2,011, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 26,800 ఉన్నది. వాము పొట్టు చూసుకుంటే కనిష్ట ధర 1,411 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7,511 రూపాయలు ఉన్నది. మొక్కజొన్న అయితే కనిష్ట ధర 1,262, మరి క్వింటల్ గరిష్టంగా 17,040 రూపాయలకు ఉన్నది. కందులు చూసుకుంటే కనిష్ట ధర 3,000, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 8,119 రూపాయలకు ఉన్నది. కందులు వడకలు చూసుకుంటే కనిష్ట ధర 1,906 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 4,819 రూపాయలకు ఉన్నది. అదేవిధంగా శనగలు చూసుకుంటే కనిష్ట ధర 3,689, మరి క్వింటల్ గరిష్టంగా 5,609 రూపాయలకు ఉన్నది. ఉల్లిగడ్డలు చూసుకుంటే కనిష్ట ధర 427, మరి క్వింటల్ గరిష్టంగా 1,285 రూపాయలకు ఉన్నది. అదేవిధంగా మిర్చి తేజ చూసుకుంటే కనిష్ట ధర 5,599, మరి క్వింటల్ గరిష్టంగా మిర్చి తేజ అయితే 19,299 రూపాయలకు ఉన్నది. అదేవిధంగా మిర్చి తాలు చూసుకుంటే కనిష్ట ధర 4,899, మరి క్వింటల్ గరిష్టంగా 23,549 రూపాయలు ఉన్నది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే 147 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 968 క్వింటల్ రావడం జరిగింది. కనిష్ట ధర 4,189, మరి క్వింటల్ గరిష్టంగా 8,565 రూపాయలు ఉన్నది. వేరుశనగలు అయితే 53 లాట్స్ వచ్చినాయి, 520 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 3,569, మరి క్వింటల్ గరిష్టంగా 8,839. ఆమోదాలు చూసుకుంటే 54 లాట్స్ వచ్చినాయి, 224 క్వింటల్ రావడం జరిగింది మార్కెట్కి. కనిష్ట ధర 4,939, మరి క్వింటల్ గరిష్టంగా 6,140 రూపాయలు ఉన్నది. కందులు చూసుకుంటే లాట్స్ అయితే 7 లాట్స్ రావడం జరిగింది, 9 క్వింటల్ వచ్చిన మార్కెట్కి. కనిష్ట ధర 6,896, మరి క్వింటల్ గరిష్టంగా 7,616. శనగలు చూసుకుంటే కనిష్ట ధర 2 లాట్స్ వచ్చినాయి, 22 క్వింటల్ రావడం జరిగింది మార్కెట్కి. కనిష్ట ధర 5,561, మరి క్వింటల్ గరిష్టంగా 5,581 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఎమ్మిగనూరు మార్కెట్లో వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర 3,636 రూపాయలు ఉన్నది. క్వింటల్ గరిష్టంగా వేరుశనగలు అయితే 9,207 రూపాయలు. అదేవిధంగా ఆమోదాలు కనిష్ట ధర 5,864, మరి క్వింటల్ గరిష్టంగా 6,001 రూపాయి. కందులు కనిష్ట ధర 3,363, మరి క్వింటల్ గరిష్టంగా 7,580. మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర 1,742, మరి క్వింటల్ గరిష్టంగా 1,742 రూపాయలకు ఉన్నది ఎమ్మిగనూరు మార్కెట్లో. సో ఇదండి మార్కెట్లో ధరలు. Thank you.